హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ రోజు ఏదో సరదాగా వీడియో ఒకటి తీసి వీడియోలో నేను అప్లోడ్ చేద్దాము యూట్యూబ్లో అని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ చూసుకుంటే ఇక్కడ వచ్చేసి ఫైరింగ్ అవుతుంది. బట్ అయితే ఇక్కడ ఏంది అని చెప్పేసి ముందరకు వెళ్ళేంత వరకు మనకైతే తెలీదు. నేనైతే ఇక్కడికి వెళ్ళేసి నేను మీకు చూపిస్తాను. మొత్తానికైతే ఏది కాలుతుందో కూడా నాకు కూడా అయితే తెలీదు. నేనైతే వీడియో నేను చేద్దాం అనుకుని ఫ్రీగా అని చెప్పేసి నేను పెడదాం అనుకున్నాను. సో మొత్తానికైతే ఇల్లు కాలుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. బట్ అయితే ఏమో కారు ఇల్లు ఏదైనా కాలిపోతా ఉండొచ్చు బహుశా. నేనైతే దగ్గరకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూసుకుంటే మనకైతే ట్రాఫిక్ అయితే ఎక్కువగా అయిపోయింది అనమాట. సో ఏమైనా ఉంటే ఇక్కడ ట్రాఫిక్ ఇలా నిలిపేస్తారనమాట పోలీస్ వాళ్ళు. సో బహుశా కార్ అనుకుంటున్నాను నేనైతే, తెలీదు నాకైతే మాత్రము. సో ముందరైతే ఫైర్ ఇంజిన్ అయితే వెళ్తూ ఉంది. సో తెలీదు ఏముండదో ఏం కాలుతుందో. దగ్గరకి అయితే వచ్చేసాను నేనైతే. సో మొత్తానికి ఇక్కడ చూసుకుంటే ఖైమా ఫ్రెండ్స్, ఖైమా కాలిపోతుంది ఇక్కడ. ఖైమా అంటే ఇది వచ్చేసి టెంటులు వేసింటారు అనమాట. అక్కడక్కడ వీళ్ళు ఎంజాయ్ చేసేదానికి ఏమైనా పార్టీస్ పెట్టుకునే దానికి పెట్టింటారు. అవి కాలిపోతుంది అనమాట. అది కాలిపోయింది కాక ఇక్కడ పక్కన చెట్లు ఉన్నాయన్నమాట. ఆ చెట్లు కూడా కాలిపోతున్నాయి. సో జ జనాలు అయితే ఎక్కువ మంది చాలా మంది వెళ్తున్నారు అక్కడికి. సో చాలా మంది చూస్తున్నారు. అక్కడక్కడ అపార్ట్మెంట్స్ లో ఉండే వాళ్ళందరూ వచ్చేసి బయట వచ్చేసి చూస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఇది ఒక ఏరియాలో జరుగుతుంది. ఏరియాలో లోపల జరిగితే ఇలా జనాలు కూడా అక్కడ ఎక్కువగా గుంపులు గుంపులు తయారవుతారు అనమాట. బట్ అయితే గుంపులు గుంపులుగా ఇక్కడ మనకి యాడికి ఆవనివ్వరు పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు అక్కడ నుంచి మనకి తరిమేస్తారనమాట. వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించేస్తారు. సో మొత్తానికి అయితే నేను దగ్గరికి వెళ్ళేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీకోసమే కష్టపడి ఈ వీడియో చేస్తున్నాను. లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ అయితే చేయండి తప్పనిసరిగా. సో ఈ ఏరియా ఈ ఏరియా వచ్చేసి ఫాహెల్ ఫ్రెండ్స్. ఫాహెల్లో
కువైట్ లో ఫైరింగ్ అయితే ఇలా ప్రాసెస్ అయితే చాలా ఫాస్ట్ గా ఉంటుంది అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, జై హింద్. నెక్స్ట్ వీడియోలో.